హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు అపార్ కార్డ్ని ఎలా డౌన్లోడ్ చేయాలో చెప్పబోతున్నానండి. దీనికోసం ముందుగా మనము గూగుల్లోకి వెళ్ళి డిజీ లాకర్ అని చెప్పేసి టైప్ చేద్దాం. టైప్ చేసినప్పుడు మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అప్పుడు మనం డిజీ లాకర్ అనేటటువంటి ఆప్షన్ని క్లిక్ చేద్దామండి. క్లిక్ చేసినప్పుడు పేజ్ ఈ విధంగా మనకి కనిపిస్తుంది. ఇక్కడ కనిపించినప్పుడు అక్కడ సైన్ ఇన్ అని ఉంది కదండి, టాప్ సైడు రైట్ కార్నర్లో అనమాట సైన్ ఇన్ సైన్ అప్ అని ఉన్నాయి. చాలా స్మాల్ లెటర్స్లో ఉన్నాయండి, జాగ్రత్తగా గమనించండి. సైన్ ఇన్ మీద మనం క్లిక్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, సైన్ ఇన్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసినప్పుడు నాకు ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. చూడండి, మొబైల్, యూజర్ నేమ్, ఆధార్. ఇక్కడ మనం ఏ పిల్లవాడికైతే ఆధార్ నెంబరు అపార్ని మనం డౌన్లోడ్ చేయాలనుకుంటున్నామో ఆ పిల్లవాడి యొక్క ఆధార్ నెంబర్ని మనం ఇక్కడ టైప్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఆధార్ నెంబర్ని ఎంటర్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆధార్ నెంబర్ మనం టైప్ చేసి నెక్స్ట్ కొట్టిన తర్వాత మనకి ఈ విధంగా ఓటీపీ అని చెప్పేసి పడుతుంది. ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని మనం ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఓటీపీని ఎంటర్ చేసి మనం సబ్మిట్ టైప్ చేయవలసి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఓటీపీ మనం ఎంటర్ చేసిన తర్వాత సెట్ సెక్యూరిటీ పిన్ అని చెప్పేసి ఇక్కడ అడుగుతుందనమాట. అంటే ఈ డిజీ లాకర్కి సంబంధించి మనం ఏదైనా ఒక పాస్వర్డ్ని సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఇందులో మనము లాగిన్ అవ్వాలి అనుకున్నప్పుడు ఆ సెక్యూరిటీ పిన్ని మనం ఎంటర్ చేసినప్పుడు మాత్రమే మనకి ఇలా ఇది ఓపెన్ అవుతుందన్నమాట. కాబట్టి దీనికి మనం ఒక సిక్స్ డిజిట్స్ ఉండేలాగా ఒక పిన్ని సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది మన మన ఓన్గా చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని సెట్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సెట్ పిన్ అని అడిగింది కదా. సెట్ పిన్ అంటే ర్యాండమ్గా వన్ నైన్ సిక్స్ అని అట్లాగా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సిక్స్ డిజిట్స్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ అని అడుగుతుంది. మనకి నచ్చినటువంటి యూజర్ నేమ్ ఏదో ఒకటి మనం ఇక్కడ యూజర్ నేమ్ ఇచ్చుకుందాం. యూజర్ నేమ్ ఇచ్చి సబ్మిట్ చేసుకుందాం. తర్వాత ఇక్కడ సెర్చ్ డాక్యుమెంట్స్ అనేటటువంటి ఆప్షన్లోకి మనం వెళ్ళవలసి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, యూజర్ నేమ్ పెట్టి ఇక్కడ నేను సబ్మిట్ చేస్తున్నాను. ఇక్కడ నేనైతే యూజర్ నేము మన స్కూల్ యొక్క విలేజ్ నేము కొట్టేసి at the rate of one two three one two three అనో త్రీ ఫోర్ సిక్స్ అనో ఏదో ఒకటి అట్లా పెట్టుకోండి ఫ్రెండ్స్. అప్పుడు మనకి ఇట్లా గ్రీన్ కలర్లో వస్తుందన్నమాట యూజర్ నేము. నేనైతే విలేజ్ నేమ్ పెట్టేశాను. At the rate of one two three అనో త్రీ ఫోర్ సిక్స్ అనో అట్లాగా పెట్టేసుకోండి. తర్వాత దీన్ని ఓకే చేశానండి. ఇప్పుడు ఓకే చేసిన తర్వాత ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ సెర్చ్ డాక్యుమెంట్స్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేద్దాం. దాన్ని క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ సెర్చ్ మీద అపార్ అని చెప్పేసి టైప్ చేద్దాము. అపార్ అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేద్దాం. సెర్చ్ చేసినప్పుడు మనకి ఇక్కడ అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ అనేటటువంటి ఆప్షన్ ఒకటి కనిపిస్తుంది. First option academic bank of credits అని దాన్ని క్లిక్ చేద్దామండి. దాన్ని క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా చూపిస్తుంది అనమాట మనకి అపార్ ఐడి అని చెప్పేసి. ఈ అపార్ ఐడి అనే దాన్ని క్లిక్ చేద్దాము. అపార్ ఐడి అనే దాన్ని క్లిక్ చేసినప్పుడు మనకి పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, పేజ్ అనేది మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. అంటే పేజ్ని డెస్క్టాప్ సైట్లో ఉంచాను. మామూలు మోడ్లో ఉంచితే మన జూమ్లో కనిపిస్తుంది అనుకుంటే లేదండి, కాబట్టి మళ్ళీ డెస్క్టాప్ సైట్లోనే ఉంచేసాను. ఇక్కడ ఆ ఆ పిల్లవాడి యొక్క పేరు, డేట్ ఆఫ్ బర్త్, జెండరు కనిపిస్తాయి. ఐడెంటిటీ టైప్ అని ఉంటుందన్నమాట. ఐడెంటిటీ టైప్ మీద మనం క్లిక్ చేద్దాం. క్లిక్ చేసి నన్ అని చెప్పేసి ఓకే చేద్దాం. నన్ అనేదాన్ని ఓకే చేద్దాము. ఓకే చేసిన తర్వాత అక్కడ గెట్ డాక్యుమెంట్ అని ఉంటుంది, బ్లూ కలర్ లింక్ అనమాట. గెట్ డాక్యుమెంట్ మీద క్లిక్ చేద్దామండి. గెట్ డాక్యుమెంట్ మీద క్లిక్ చేసినప్పుడు మనం కొంచెం వెయిట్ చేయవలసి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనకి ఆ విద్యార్థికి సంబంధించినటువంటి అపార్ అనేది, అపార్ పీడిఎఫ్ అనేది మనకి డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా డై డౌన్లోడ్ అవుతుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి డాక్యుమెంట్స్ కనిపిస్తున్నాయి కదా, వీటిని మనం ఇక్కడ డౌన్లోడ్ సింబల్ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు డౌన్లోడ్ సింబల్ మీద క్లిక్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ డౌన్లోడ్ సింబల్ మీద క్లిక్ చేసినప్పుడు పీడిఎఫ్ అని చూపిస్తుంది. ఆ పీడిఎఫ్ని క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా మనకి చూపిస్తుంది అనమాట. డౌన్లోడ్ ఎగైన్ అని ఉంది కదా, ఈ విధంగా చూసినప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఆ విద్యార్థి యొక్క అపార్ కార్డ్ అనేది మనకి డౌన్లోడ్ అవుతుందన్నమాట. ఈ విధంగా మనం ప్రతి విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ని మనం టైప్ చేసి మన డిజీ లాకర్ యొక్క సెట్ మనం సెట్ చేసుకున్నటువంటి పిన్ని టైప్ చేసి మన డిజీ లాకర్లోకి ఎంటర్ అయ్యి ప్రతి విద్యార్థి యొక్క అపార్ కార్డ్స్ని మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం బ్యాక్కి వెళ్ళి ఇదే ప్రాసెస్ని మనం కంటిన్యూ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you so much for watching this video.